Hello hi friends, 1 KG chicken బాగా క్లీన్ చేసి పెట్టుకొని ఉన్నాను. క్లీన్ చేసి కొద్దిగా నీళ్ళు పెట్టేసి పొయ్యి మీద పెట్టినాను. ఎందుకంటే chicken fry చేసుకున్నామని పసుపు నీళ్ళు పెట్టేసి పొయ్యి మీద పెట్టేసి కొద్దిగా పసుపు వేసి కొంచెం ఉప్పు వేసి బాగా కలుపుకొని ఉడుకుతూ ఉన్నప్పుడే ఒక 6-7 మిరపకాయలు తీసుకొచ్చి వేసినాను chicken fry చేద్దామని. ఇది అదే మన టేస్ట్కి బట్టి మనం ఎలా తినాలనుకుంటామో ఆ రోజుకి అలా వేయించుకుంటున్నాను నేను. నాకు ఎందుకో ఇలా చేసుకోవాలనిపించింది, అందుకని ఇలా చేసుకుంటున్నాను chicken fry. పచ్చిమిరపకాయలు వేసి ఉడుకుతూ ఉండగానే ఒక చిన్న పెద్దది ఒకటి ఎర్రగడ్డ తీసుకువచ్చి కట్ చేసి ముక్కలుగా వేస్తున్నా. ఒక టమోటా అది కూడా వేసేసి ఉడకబెట్టుకుంటా ఉన్నాను. బాగా ఉడుకుతూ ఉండేటప్పుడే మనం అన్నీ బాగా ఒక పక్క అన్నం చేసుకుంటా రసం పెట్టుకున్నాము. రసము ఇలా chicken fry చేసుకుని తినాలనిపించి చేశాను. చాలా బాగుంది, టేస్ట్గా కూడా ఉంది, బాగా రుచిగా ఉంది, స్పైసీగా ఎమ్మి ఎమ్మిగా జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంది. ఇలా నా స్టైల్లో నేను ఇలా ఈ రోజుకి ఇలా చేసుకోవాలనిపించింది chicken fry అనేది ఇలా చేస్తున్నాను. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి ఫ్రెండ్స్. అయిపోయింది చికెన్ కొంచెం ముక్కలు బాగానే ఉడికిపోయిందని చెప్పేసి కళాయి పెట్టేసి స్టవ్ వెలిగించి కొద్దిగా నీళ్ళు పోసేసి ఆ నూనెలోనే ఇవన్నీ మనం టమోటా, ఎర్రగడ్డ, పచ్చిమిరపకాయలు అన్నీ వేసి ఉడకబెట్టుకున్నాం కదా, ఉప్పు వేసేసి. ఇప్పుడు ఆ చికెన్లో లాస్ట్లో కొద్దిగా నీళ్ళు ఉంటే ఇవన్నీ ఎత్తేసేసి నీళ్ళు పారపోస్తే టేస్ట్ అనేది పోతుంది. అందుకని మొత్తం కొద్దిగా నీళ్ళు ఉంటే వాటితో సహా వేసేసి ఉడుకుతూ ఉండగానే కొంచెం కరివేపాకు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు వేసేసి బాగా కలుపుకుంటున్నాను. ఇలా కలుపుకొని దగ్గరకు వచ్చేసినాక నీళ్ళు అనేది ఎగిరిపోయినాక ఆ చూస్తూ ఉండగానే చూడండి ఇట్లా ఎలా ఉందో ఫ్రై అనేది చాలా బాగుంది కదా. కొంచెం ధనియాల పొడి, కొంచెం గరం మసాలా, అదే చెక్క లవంగాల పొడి, కొద్దిగా మిరప్పొడి వేసేసి బాగా కలుపుకున్నాను. కలుపుకొని లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర అనేది వేసి యాడ్ చేసినాను. చాలా టేస్ట్గా ఉంది ఫ్రెండ్స్. గరం గరంగా బాగా అన్నీ బాగా సరిపోయినాయి, బాగుంది. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి. నేను పెట్టే వీడియోలు అనేది మీ వరకు షేర్ అవుతాయి, చాలామందికి షేర్ అనేది అవుతుంది, రీచ్ అవుతాయి. నాకు అనేది కొంచెం సపోర్ట్ జరుగుతుంది. చూడండి ముక్క అనేది చెరిగిపోకుండా ఆ మసాలాలన్నీ కొంచెం ఎమ్మీ ఎమ్మీగా ఎలా ఉందో చూడండి. ఇలా చేసుకొని తింటే చూస్తూ ఉంటానే నాకు వాయిస్ ఓవర్ ఇస్తూ ఉండగానే నీళ్ళు వస్తున్నాయి. చూడండి చాలా బాగుంది కదా.